Andhra Ooty News స్వాగతం.
దాడులను, భారత్ యాత్రికులపై జరిగిన దాడులను, మహిళా యాత్రికులపై జరిగిన దాడులను. జై భారత్, జై భారత్. మహిళా యాత్రికులపై జరిగిన దాడులను, పిల్లలపై జరిగిన దాడులను తిప్పికొడదాం. ఉగ్రవాదుల దాడులను తిప్పికొడదాం. ఉగ్రవాదుల దాడులను.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గం వద్ద నిన్న ఉగ్రవాదులు మన మన దేశ పర్యాటకులపై దాడిని నిరసిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ చేయాలని చెప్పేసి అని పిలుపునివ్వడం జరిగింది. ఆ సందర్భంలో ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంగా ఈరోజు కొవ్వొత్తులు నిరసన ర్యాలీ ఈరోజు తెలియజేయడం జరిగింది. ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని మేము తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. Thank you.
నిన్న కాశ్మీర్ పహల్గంలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ ని ఖండిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులైన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే నిన్న జరిగిన ఈ ఘటన నిజంగా బాధాకరమైనది. అండ్ ఈ నిన్న ఏదైతే ఘటన జరిగిందో దాంట్లో ఇరవై ఎనిమిది మంది మరణం చెందారు. అదే విధంగా ఎంతో మంది గాయపడ్డ విషయం మనందరికీ తెలిసిందే. ఈ కుటుంబాలకి బలం చేకూరాలని, అదే విధంగా చనిపోయిన వారికి శాంతి ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ ర్యాలీని ఈ రోజు పాడేరు నియోజకవర్గంలో నిర్వహిస్తున్నాం.
నిన్న జరిగిన ఉగ్రవాద దాడిని యావత్ భారత ప్రపంచం ఖండిస్తుంది. అదేవిధంగా ఈరోజు పాడేరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పాడేరు పట్టణంలో పాడేరు ఎమ్మెల్సీ పాడేరు ఎమ్మెల్యే అదే జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీ భారీ ఎత్తున చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేమందరూ ప్రజలు, గిరిజన ప్రజలందరూ కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ, తీవ్రంగా నిరసిస్తూ, ఇటువంటి దాడి చేసిన ఉగ్రవాదుల్ని తక్షణమే తరిమేసి వారిని ఏరివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని భారతదేశ ప్రధాని అదే విధంగా హోంమంత్రి అమిత్ షా గారు కూడాను తక్షణమే స్పందించి కాశ్మీర్ లోయలో మరి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారిని, హోంమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
సో జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో ఏదైతే తీవ్రవాదులు పర్యాటకుల మీద దాడి చేసి దాదాపుగా ఇరవై ఆరు మంది మరణం చెందడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. సో ఆ యొక్క ఇష్యూని మేము ఖండిస్తూ ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్యాండిల్తో నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పాడేరులోని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపుగా ఇరవై ఆరు మంది, ఎందుకంటే ఎంతో ఆనందంగా వాళ్ళ కుటుంబాలతో విహారయాత్రకు వెళ్ళి ఆనందంగా గడుపుతున్నటువంటి సమయంలో ఆర్మీ యూనిఫామ్తో వచ్చి సడన్ గా వాళ్ళందరి మీద కూడా చాలా అత్యంత దారుణంగా కాల్పులు జరిపి ఈరోజు ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ భగవంతుడు వాళ్ళకి ధైర్యాన్ని నింపాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలకి ఆర్థికంగా ఆదుకోవడంతో పాటు మళ్ళీ దేశంలో, అంటే ప్రశాంతంగా ఉన్నటువంటి భారతదేశంలో మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం దీన్ని పూర్తి స్థాయిలో, అదేవిధంగా ఇతర దేశాల ఆ, పెద్దలు కూడా ఈ యొక్క సంఘటనని పూర్తి స్థాయిలో ఖండించడం జరిగింది. అది ఎవరైనా కూడా చాలా చాలా బాధాకరం. ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇద్దరు, విశాఖపట్నం నుంచి ఆ చంద్రమౌళి అనే అతను, అదేవిధంగా కావలి నియోజకవర్గం నుంచి మధుసూదన్ రావు అనే ఇద్దరు మరణించడం నిజంగా బాధాకరం. అండ్ వాళ్ళందరికీ వాళ్ళిద్దరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఆయన ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు చాలా ఇంకా ఎప్పుడు కూడా జరగకూడదు, పునరావృతం కాకూడదు. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు మళ్ళీ మనం ఇలాంటి సందర్భాలు మళ్ళీ మనకి రాకూడదని కూడా ఆ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకి మరొకసారి ఆ భగవంతుడు పూర్తి స్థాయిలో వాళ్ళకి అండగా నిలవాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.